నమస్తే, నేను సిరి. pithapuram varma గారి మీద pawan kalyan గారు ఇంకా నాగబాబు గారు అయితే కొన్ని వ్యాఖ్యలు చేయడం చూసాము మొన్న ఏదైతే జనసేన పార్టీ ఆవిర్భావ రోజునైతే. సో దీని మీద ఇప్పుడు మరి pawan kalyan గారు chandrababu నాయుడు గారు భేటీ అయినట్టు తెలుస్తుంది. సో మరి ఏం చర్చించే అవకాశం ఉందనే అంశాన్ని ఇప్పుడు మనకు తెలియజేయడానికి మనతో పాటు ఉన్నారు ప్రముఖ సీనియర్ జర్నలిస్ట్ dvs గారు. నమస్కారం సార్.
నమస్తే.
సార్, ఇప్పుడు చూస్తుంటే మొన్న ఏదైతే జనసేన పార్టీకి ఫార్మేషన్ డే ఏదైతే జరిగిందో ఆ రోజు pawan kalyan గారు నాగబాబు గారు కొన్ని వ్యాఖ్యలు చేశారు pithapuram varma గారి మీద. సో ఇప్పుడు దాని మీద pawan kalyan గారు chandrababu నాయుడు గారు భేటీ అయ్యారు, చర్చిస్తున్నట్టు ఒక వార్త అయితే బయటకు వచ్చింది. ఇది వాస్తవమేనా? ఒకవేళ చర్చిస్తే ఎలాంటి చర్చలు జరిగే అవకాశం ఉందంటారు సార్?
నిన్న క్యాబినెట్ భేటీ తర్వాత ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రి ఒక అరగంట సేపు ఏకాంతంగా సమావేశం కావటం, pawan kalyan గతంలో chandrababu తో భేటీ తర్వాత జరిగిన పరిణామాలపై సమీక్ష జరుగుతుంది. ఏది అది పొలిటికల్గా కావచ్చు, లేదు గవర్నమెంట్ ఓరియంటెడ్గా కావచ్చు. ఆ దీంట్లో ఈ ప్లీనరీ అంశం వచ్చిందని, ఆ ప్లీనరీకి సంబంధించినటువంటి ఆ వ్యాఖ్యలు ఎలా అయితే రెండు పార్టీల్లో దుమారం రేపాయో, అటు తెలుగుదేశం పార్టీ శ్రేణుల్లో కొంతమంది గాయపడటం, ఇటు వర్మ ఇష్యూ, అదే కాదు దీన్ని అడ్డం పెట్టుకుని అవతల వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వీటిని అస్త్రాలుగా మార్చుకోవటం. అంటే ఇవాళ కూటమికి కూటమే శత్రువా, వీళ్ళే జగన్మోహన్ రెడ్డికి అస్త్రాలు ఇస్తున్నారా అంటే జగన్మోహన్ రెడ్డి దీనికోసమే గోతికాడ గుంటనక్కలాగా కాచు కూర్చున్న నేపథ్యంలో ఎక్కడో ఒక చోట వీళ్ళు తప్పులు చేస్తారు, విడిపోతారు, దొరుకుతారు నాకు, మళ్ళా నేను ముఖ్యమంత్రి అవుతా 2.0 2.0 అనగానే దడుసు చేస్తున్నారు. జగన్మోహన్ రెడ్డి మళ్ళా ముఖ్యమంత్రి అయితే ఏం దొరుకుద్ది, మళ్ళా వేట. మొన్న చూశారు కదా, 5 ఏళ్ళు జగన్ సీఎంగా నరకం చూశారు. ఏది తెలుగుదేశం పార్టీయే కాదు, జనసేనే కాదు, బీజేపీ, కమ్యూనిస్టులు వాళ్లే కాదు, నీకు ఉపాధ్యాయ సంఘాలు, జర్నలిస్టులు, అసలు ఎవరిని వదిలిపెట్టారు? ఏ వర్గం, ఏ ఒకవైపు భూ కబ్జాలు, లిక్కర్ మాఫియా అని, లేకపోతే ఇసుక మాఫియా అని, గంజాయి, అవసరమా మళ్ళా ఇంకో 2.0? వీళ్ళే అవకాశం కల్పిస్తున్నారా? ఎందుకంటే ప్లీనరీ, అదే ఆవిర్భావ దినోత్సవం జనసేన మీటింగ్లో pawan kalyan మాటల్లో ఏదో ఒక తూలినట్టుగా చూడాలి. ఏది అతను చేసిన గంటన్నర ఏమో ప్రసంగంలో మొత్తం త్రిభాషా సూత్రం గురించి, నెక్స్ట్ అటు స్టాలిన్కి సమాధానం చెప్పాడు, లేకపోతే సనాతన ధర్మం గురించి చెప్పాడు, తన యొక్క స్టాండ్ మార్పిడి పైన రాసిన జర్నలిస్టులు ఎంజే అక్బర్ ఏం చేశాడు అంటూ అక్బర్ యొక్క దీని గురించి అన్నిటికీ సమాధానాలు చెబుతూ తెలుగుదేశం పార్టీని నేనే నిలబెట్టాను
40 ఏళ్ల చరిత్ర గల తెలుగుదేశం పార్టీని.
అంటే అక్కడ కొంచెం మరి అది డైజెస్ట్ కానీ పరిస్థితి. ఎందుకంటే తెలుగుదేశం పార్టీ 40 ఏళ్ల చరిత్రలో ఎన్నో ఆటుపోట్లు. ఇప్పుడు సిపిఐ సిపిఎంతో పొత్తు పెట్టుకుంది తెలుగుదేశం పార్టీ, బీజేపీతో పొత్తు పెట్టుకుంది. అంటే బీజేపీ నిలబెట్టినట్ట, లేకపోతే సిపిఐ సిపిఎం నిలబెట్టినట్ట? టీఆర్ఎస్తో కూడా పొత్తు పెట్టుకుంది, కేసీఆర్ నేనే నిలబెట్టానంటాడా? పొత్తులు వేరు, నిలబెట్టడం వేరు. అది మాట తూలాడా, ఉద్దేశపూర్వకంగా అన్నాడా? ఎందుకంటే తను కొంత మరి పూర్తి అవగాహన లేకపోవడం రాజకీయాల పట్ల మనం చూసాం. ఇప్పుడు ఇవాళ ఎక్కడో దాకేందుకు మోడీ 3.0, ప్రధాని మోడీ ప్రభుత్వం ఇవాళ ఎవరి మీద ఆధారపడింది?
టీడీపీ పైన ఆధారపడి ఉంది చాలా వరకు.
తెలుగుదేశం పార్టీ, అక్కడ నితీష్ కుమార్.
నితీష్ కుమార్. అవును సార్.
మన కార్టూన్స్ కూడా చూసాం కదా, హ్యాండ్ స్టిక్స్ ఏంటి, మురళి అటొక చేతి, మోడీ అటొక చేతికర్ర ఇటొక చేతికర్ర పెట్టుకుని,
ఒకరు చేతికి అంటే మన ఈ పార్టీ పేర్లే పెట్టారు. chandrababu నాయుడు గారిది ఇంకా నితీష్ కుమార్ గారిది పెట్టారు.
ఒక చేతికర్రలో chandrababu బొమ్మ, ఇంకో చేతికర్రలో నితీష్ బొమ్మ. అంటే నితీష్ లేకపోతే chandrababu బీజేపీని మేమే నిలబెట్టామన్నారా?
కానీ దాని అర్థం అట్లనే ఉంది కదా సార్. అంటే
అనకూడదు కదా, నోటితో బయటికి రాకూడదు కదా.
నోటితో అనకూడదు.
అది ఎవరెవరు జర్నలిస్టులో లేకపోతే కార్టూనిస్టులో వాళ్ళు వేసుకుంటే అది వేరు. నితీష్ అన్నాడా మాట, లేకపోతే chandrababu అన్నాడా? ఎందుకంటే వాళ్ళకి తెలుసు, వాళ్ళు ఫుల్ టైం పొలిటీషియన్స్.
ఎవరు అనలేదు.
ఇప్పటికీ pawan kalyan ఇంకా పార్ట్ టైం పొలిటీషియన్గానే ఆలోచిస్తున్నాడా, మాట్లాడుతున్నాడా అనిపించేలా ఆయన వ్యాఖ్యలు ఏంటి, తెలుగుదేశాన్ని నేను నిలబెట్టాను అని. అది మాట తూలి ఉండొచ్చు, ఎందుకంటే గంట సేపు ప్రసంగంలో మరి.
అవును సార్.
కానీ నాగబాబు వ్యాఖ్యలు మాట తూలినట్టుగా మనం భావించడానికి వీల్లేదు. ఎందుకని అది ఉద్దేశపూర్వకంగానే మాట్లాడినట్టుగా, అసందర్భంగా.
అంటే pawan kalyan గారి గెలుపు వెనకాల వ్యక్తులు ఉన్నారు అని అనుకుంటున్నారు. అలా కాదు, అట్లా అనుకుంటే వాళ్ళ కర్మే అని చెప్పేసి అనడం అనేది కొంచెం చాలా మంది ఆలోచిస్తున్నారు. అది ఎవరిని అన్నారు అన్నట్టు కూడా ఒక వెళ్తుంది సార్.
అంటే కర్మ అనంగానే వర్మ గుర్తొచ్చాడు ఆ ప్రాసలాగా. అంటే ఇప్పుడు వర్మను తక్కువ చేస్తే అది జనసేనను తక్కువ చేసినట్లు అవుతుంది. తెలుగుదేశాన్ని తక్కువ చేయటం అది తీసి పక్కన పెట్టండి, అనవసరంగా ఇదేంటి గిల్లటం అన్నమాట. ఇప్పుడు దానివల్ల ఎవరికి లాభం? నిన్నగాక మొన్న అసెంబ్లీలో, తర్వాత బయట pawan kalyan ఏ విధమైన మాటలు మాట్లాడారు? కొంతమంది కూటమిలో చిచ్చు పెట్టాలని చూస్తున్నారు, విడగొట్టాలని చూస్తున్నారు. ఇంకో 15 ఏళ్ళు మా కూటమి బెసికే ప్రసక్తే లేదు, చంద్రబాబే ఇంకో 10 ఏళ్ళు సీఎంగా ఉంటారు. అనేక సందర్భాల్లో pawan kalyan మాటలు చిన్న చిన్న పొరపొచ్చాలు ఉంటాయి, అలకలు ఉంటాయి. మేము ఒక కుటుంబం అన్నాడు, కూటమి ఒక కుటుంబం అన్నాడు.
మరి కుటుంబంలో ఈ కర్మ ఏంటి, ఈ కర్మ సిద్ధాంతం ఏంటి,
అంటే గతంలో ఒక వర్మ గారు కొన్ని వ్యాఖ్యలు చేశారు. ఏంటంటే లోకేష్ గారిని డిప్యూటీ సీఎం అన్నట్టుగా మాట్లాడడం జరిగింది. దానికి ఏమన్నా ఇది రివెంజ్ మాటలు అనుకోవచ్చా సార్, లేకపోతే ఏమైనా లింక్ ఉందన్న ఆలోచించవచ్చా మనం చూడొచ్చు అంటారా?
అవన్నీ ఇప్పుడు ఏంటి? వర్మ ముందు అతనికి ఎమ్మెల్సీ ఇవ్వలేదు ఇంతవరకు.
అవును సార్, అంటే ఫస్ట్లో చెప్పింది మాట అది.
ఇప్పుడు ఆ రోజు అసలు ఎమ్మెల్సీలు అంటూ ఇవ్వటం జరిగితే ఫస్ట్ ఎమ్మెల్సీ అతనికే అనుకున్న దీంట్లో మరి ఐదుగురికి ఇచ్చినా ఆయనకి రాని పరిస్థితుల్లో అతను ఇంకా డిసిప్లిన్డ్ క్యాడర్గా ఏమన్నాడు, ఒక సుశిక్షితుడైన కార్యకర్తగా chandrababu లోకేషే నా భవిష్యత్తు, వాళ్ళతో పాటే నా ఇది అంటూ వాళ్ళు గీచిన గీత దాటనన్నాడు. అంత గురుభక్తి లేకపోతే అంత పార్టీ పట్ల నిబద్ధత వర్మ అతను బాధపడాలి. పుండు మీద కారం చల్లినట్టుగా ఒకవైపు ఎమ్మెల్సీ ఇవ్వలేదు, ఆయన నిజంగా బాధపడుతూ ఉండాలి. అతను అది గాయపరిచినట్టు అనిపిస్తోంది నాగబాబు వ్యాఖ్యలు. అసందర్భమే కాదు, అప్రస్తుతం కూడా. అక్కడ సభ గెలుపు ఎందుకు అన్నది కాదు కదా. ఇప్పుడు జనసేన 100% స్ట్రైక్ రేటు, ఆ నిలబెట్టిన అన్ని స్థానాల్లో గెలిపించిన వాళ్ళకి కృతజ్ఞతలు చెప్పుకోవాల్సిన సందర్భం.
స్ట్రైక్
ఇప్పుడు తెలుగుదేశం గెలిచింది, 136 సీట్లు ఏమో కొట్టారు. తెలుగుదేశం పార్టీ 136 సీట్లలో గెలుపు మాదని ఎవరన్నా అనుకుంటే అది మీ కర్మ అంటే.
ఓట్లేసిన వాళ్ళు మరి అంతేనా సార్? ఇప్పుడు అలా మాట్లాడుకుంటే?
ఇప్పుడు తెలుగుదేశం, జనసేన, బీజేపీ ఇవి మూడు ఏకమయ్యాయి. ముగ్గురిని త్రిమూర్తులుగా భావించారు. మోడీ వచ్చి ఇక్కడ ప్రచారం చేశారు, అమిత్ షా చేశారు.
అవును.
ముగ్గురిని ఆదరించిన నేపథ్యంలో ఈ మ్యాండేట్ ఇది ఒకళ్ళ గెలుపు ఒకళ్ళది కాదని, ఒకళ్ళ గెలుపు ఇంకొకరిది కాదని ఆ వ్యాఖ్యలు అనవసరం. ఏదైనా నిన్న క్యాబినెట్ భేటీలో వాళ్ళిద్దరి మధ్య చర్చ అసలు దీని మీద జరిగిందా అనేది డౌట్. వాళ్ళ మధ్య చర్చ ఏంటి, ఎమ్మెల్సీ అయిపోయింది, నాగబాబు గారు ఎమ్మెల్సీగా వచ్చారు, మరి మంత్రివర్గంలోకి ఎప్పుడు తీసుకుంటారు అని అడిగారా?
ఎప్పుడు చేస్తారు?
ఎందుకంటే మనం చూసాం, chandrababu ఒక లెటర్ ప్యాడ్ మీద ఆయన సంతకం పెట్టించారు, ఏమని, నాగబాబుని మేము మంత్రిగా తీసుకుంటామంటూ రాసి మరి ఆయన స్టాంప్ వేశారంటే తెలుగుదేశం హిస్టరీ కాదు, chandrababu డిక్షనరీలో అట్లా ఎవరికి హామీ ఇవ్వలేదు. ఇప్పుడు ఎమ్మెల్సీగా ఇవాళ నాగబాబు మరి భవిష్యత్ మంత్రిగా అవుతున్న నేపథ్యంలో ఆ క్యాబినెట్ ఎక్స్పాన్షన్ ఎప్పుడు అని అడిగారా pawan kalyan? రేపు ఉగాదికే నాగబాబు మంత్రిగా ప్రమాణం చేస్తారా చూడాలి.
ప్రమాణ స్వీకరణ.
ఇవన్నీ కూడా ఏం చర్చ జరిగింది ఏంటి.
Right, thank you so much.